కైకలూరులో దానగుడిలో కత్తిపోట్లలో గాయపడిన ఇద్దరు యువకులకు భిమ్రావు అంబేద్కర్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ ఉప్పులేటి దేవి ప్రసాద్ పరామర్శించారు. దళితులపై కూటమి ప్రభుత్వం కక్షపూరిత చర్యలు చేస్తున్నారని, బాధితులకు సత్వర న్యాయం చేకూరాలని డిమాండ్ చేశారు. 144 సెక్షన్ విధించిన పోలీసులు వైఖరిని విమర్శిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. బేతాల సుదర్శనం, జగదీష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చారా? మీకేమైనా నష్టపరిహారం ఏమైనా ఇచ్చారా?
మరి మరి లా అండ్ ఆర్డర్ ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. లా అండ్ ఆర్డర్ లేకోకుండా పోలీసులే దగ్గరుండి తక్కువ కులాల మీద ఈ రకంగా పెద్ద కులాల వాళ్ళు దాడి చేస్తుంటే నిమ్మక నీరెత్తినట్టు చూస్తున్నటువంటి ప్రభుత్వం మరి వాళ్ళు చేతగాని ప్రభుత్వం అని చెప్పి, వాళ్ళు ప్రజల ప్రాణాలని మానాలని రక్షించలేనటువంటి దుర్మార్గ ప్రభుత్వం అని చెప్పి, వాళ్ళంతా కూడా దీనికి కారకులు అని చెప్పి వాళ్ళందరి మీద కఠినమైన శిక్షలు విధించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు కలెక్టర్ని కలుస్తాం, రేపు చీఫ్ సెక్రటరీని కలుస్తాం, ఎస్సీ కమిషన్ కలుస్తాం, అలాగే కేంద్ర ఎస్సీ కమిషన్ కలుస్తాం. మరి అన్ని విధాలుగా ఈ యొక్క హ్యూమన్ రైట్స్ ని, దళిత రైట్స్ ని మీరు ఏ రకంగా ఉల్లంఘిస్తున్నారో, ఏ రకంగా మీరు వాళ్ళని అణిచివేయాలని చూస్తున్నారు, వాళ్ళు చేసే ఉద్యమాలను మీరు అణిచివేయాలని చూస్తున్నారు, మేమంతా కూడా మరి తెలియజేస్తాం. మీ ప్రభుత్వం యొక్క పనితీరు, మరి మీ యొక్క ఉద్యోగస్తుల యొక్క పనితీరు, పోలీసుల పనితీరు మీద మేము తీవ్రమైనటువంటి అభిశంసన చేస్తున్నాం. వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి, పోలీసులకు కూడా శిక్ష పడాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఈ యొక్క దాడులు ఆపకపోయినట్లయితే ఇంకా మీ మీద ప్రతి దాడులు చేసేటటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. దానికి మీరు సిద్ధమైతే ఇలాంటి దాడులను ప్రోత్సహించండి, లేదంటే మొత్తాన్ని అరికట్టండి. మరి ఇలాంటి జరగకుండా భవిష్యత్తులో ఏ రకమైనటువంటి మరి కుల సంఘర్షణ జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వానికి.